ఇప్పుడు జిల్లా యంత్రాంగం అంతా నా దగ్గరకు వచ్చి అంటారు, ఎన్ని రోజులు మేము ఇక్కడ ఉండాలి,
చెప్పు.
ఎన్ని రోజులు ఉండాలి ఇక్కడ? మూడు రోజుల నుంచి ఆ కిందన నలుగురికి గాలి ఉందా? లేదు. నీరుందా? లేదు. ఆహారం ఉందా? లేదు. ఆ నలుగురు మూడు రోజుల క్రితమే చనిపోయారు కాబట్టి మూడు రోజుల నుంచి వారు గాలి అడగట్లేదు, నీరు అడగట్లేదు, ఆహారం అడగట్లేదు అని ఆ నలుగురు చనిపోయారు డిక్లేర్ చేసి లక్షల మంది ప్రజల మధ్య నా చేతులకు బేడీలేసి జైలుకి తీసుకెళ్ళిపోతుంటే నేను ఏడుస్తున్నానండి.
ఏడుస్తున్నావు పాపం.
ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఎవరు నన్ను కాపాడతారని ఏడుస్తున్నాను. మా అమ్మ నాన్నగారు భక్తి గల కోమట్ల కుటుంబం. నా తల్లిదండ్రులు ప్రతిరోజు ఒక గుడికి తీసుకెళ్ళి, నానా
బా మళ్ళీ ఎందుకు పెద్ద రిపీట్ ఈ క్యాసెట్ అయ్యొద్దు, చెప్పు విషయం చెప్పు నాకు తొందరగా.
ఈయన మన దేవుడురా. ఇంకో దగ్గర తీసుకెళ్ళి, నానా ఈయన మన దేవుడురా. ఇంకో రోజు ఇంకో దగ్గర తీసుకెళ్ళి, నానా ఈయన మన దేవుడురా అని మా తల్లిదండ్రులు చెప్పిన మాట నమ్మి నేనేమని ఏడుస్తున్నానో తెలుసా? ఏ దేవుడైనా కాపాడండి. మూడు రోజుల నుంచి తల బాదుకొని ఏమని ఏడుస్తున్నానంటే ఏ దేవుడైనా కాపాడండి అని ఏడుస్తున్నాను. నేను పూజించిన వెండి బంగారాలు బంగారు విగ్రహాలకి ఏమని మొరపెడుతున్నానంటే ఎవరైనా వచ్చి కాపాడండి అని మూడు రోజుల నుంచి తల బాదుకొని ఏ దేవుడైనా కాపాడండి అడిగినా నిజం చెప్తున్నా ఒక్కరు కూడా రావట్లా.
పాపం
నిజంగా ఒక్కరు కూడా రావట్లా.
అలా
నేను అనుకున్నాను దేవుడు అనేవాడు లేడు, ఇదంతా మోసం దాకా అనుకున్న పరిస్థితుల్లో నా దగ్గర పనిచేస్తున్న ఒక పని మనిషి, ఒక సామాన్యమైన వాచ్మెన్ భార్య ఆ లక్షల మంది ప్రజల మధ్య నుంచి పరిగెత్తుకొస్తుంది.
లేడు అనుకున్నావు. ఓహో
లక్షల మంది ప్రజలతో పాటు నేను కూడా చూస్తున్నాను. ఆ పని మనిషి ఆ కుప్ప కూలిపోయిన ఐదంతస్తుల భవనం ముందు మోకాలేసి రెండు చేతులు పైకెత్తి బలిపీఠంగా మారిపోయి యేసు ప్రభుకు ప్రార్థన చేస్తుందండి.
బలిపీఠంగా మారిపోవడం అంటే
నేను చూస్తున్నాను, నాకు ఆమె బలిపీఠంలో కనబడుతుంది. ఆమె ఏమని ప్రార్థన చేస్తుందో తెలుసా? యేసు ప్రభువా, నువ్వు సజీవుడైన దేవుడివి, నువ్వు మాట్లాడే దేవుడివి. యేసయ్యా, ఈ భోగి శాంతారావు గారితో నువ్వు మాట్లాడు.
యేసయ్యా మాట్లాడు.
నెంబర్ వన్, భోగి శాంతారావు గారితో నువ్వు మాట్లాడు.
నెంబర్ వన్ మాట్లాడు,
రెండవది, ఎక్కడ తవ్వాలో ఆ స్థలాన్ని ఆయనకి చూపించు.
చూపించు. అది రెండు పాయింట్లు
అక్కడ తవ్విన తర్వాత ఆ నలుగురు మనుషుల్ని సజీవులుగా బయటికి తీసుకురా.
బయట తీసురా.
ఏనండి మూడు రోజుల తర్వాత. చెప్పు.
మీరందరూ చప్పట్లు కొట్టారు కానీ నాకు ఒళ్ళు మండిపోయింది. నన్ను తిట్టొద్దు మీరు.
ఓహో, Over action.
ఎందుకో తెలుసా? నిజంగా యేసు ప్రభు మాట్లాడతాడా? నిజంగా ఎక్కడ తవ్వాలో ఆ స్థలాన్ని దేవుడు చూపిస్తాడా? యేసయ్య నాకు చూపించమని. నిజంగా నలుగురు మనుషులు బతికొస్తారా మూడు రోజుల తర్వాత? నిజంగా ఆ నలుగురు మనుషులు మూడు రోజుల తర్వాత బతికొస్తే నేను క్రైస్తవుడిగా మారిపోతా, నేను క్రైస్తవుడిగా మారిపోతా అని తీర్మానం చేసుకున్నా.
పెద్ద తీర్మానం సార్ ఇది, పెద్ద తీర్మానం.
ఎప్పుడైతే ఆమె ప్రార్థన చేస్తుందో వెంటనే ఆకాశం నుంచి ప్రభు నాతో మాట్లాడుతున్నాడు,
సేమ్ సీన్, ధనలక్ష్మి సీన్, ఆకాశం నుంచి డిజిటల్ స్క్రీన్, సేమ్ సీన్ చూడండి.
ఆయన స్వరాన్ని నేను వింటున్నాను,
ఓహో,
ఆయన మాట్లాడే దేవుడని అందుకే ధైర్యంగా చెప్పగలుగుతున్నా. నాతో ప్రభు ఏమంటున్నాడు తెలుసా?
చెప్పు.
నా కుమారుడా, నా కుమారుడా, అక్కడే ప్రయత్నం చేయి, అక్కడే ప్రయత్నం చేయి, ఆ నలుగురు బతికొస్తారని చెప్తున్నాడు దేవుడు.
కుమారుడా, my సాన్
బాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
చెప్పాడు.
నేను అన్నాను, నాతో మాట్లాడిన వాడు నువ్వు నిజంగా యేసు ప్రభువేనా?
అదేంటి అంటే ఇంకా డౌట్ వచ్చిందా? అంటే ఎక్కడి నుంచి మా జనం నుంచి మాట్లాడుతున్నాడా, పైనుంచి మాట్లాడుతున్నాడా? పైనుంచి మాట్లాడితే నీకు కన్ఫర్మ్ అయిపోవాలి కదా దేవుడని. మళ్ళీ ఇంకా డౌట్ ఏంది? సరే
నాతో మాట్లాడిన వాడు నిజంగా యేసు ప్రభు అయితే నేను ఎక్కడ తవ్వాలో ఆ స్థలాన్ని నువ్వు నాకు చూపించు.
యేసుప్రభు అయితే చూపించు, చూపించు అంతే, లేకపోతే నమ్మను.
అలా అడగంగానే లక్షల మంది ప్రజలు చూస్తుండగా నా ముందరే మట్టిలో నుంచి భూమిలో నుంచి ఒక గొప్ప వెలుగు బయటకు వచ్చిందండి.
మీరన్నా చెప్పండి, నా మాట విని చెప్పండి, పత్రికలో వాళ్ళు చెప్పండి, ఈ భాష మంచిది కాదు.
ఏదో మాయాబజార్ సినిమా లాగా ఉంది కానీ మామూలుగా లేదు అసలు ఇది. అది మసాలా అంటే ఎట్లా ఉండాలి. ముందు నిద్ర వచ్చేసింది చూసారా, దెబ్బకి నిద్ర కదా ఎదిరిపోవాలా. ఈ మాత్రం మసాలా ఉండద్దండి. చెప్పు.
గొప్ప వెలుగు రాగానే ప్రజలందరూ గడగడగడ వణికిపోతున్నారండి.
రాగానే పా
ఎందుకో తెలుసా? ఆ వెలుగు అగ్గిపెట్టి ద్వారా రాలా, ఆ వెలుగు కరెంటు ద్వారా రాలా, ఆ వెలుగు ప్రార్థన ద్వారా వచ్చింది.
రాలా రాలా, అది పాయింట్.
నాకు భయం వేస్తుంది. నా జీవితంలో ఎప్పుడు ఇలాంటి అనుభవం నేను చూడలేదు.
చూడవు ఎందుకు చూస్తావు?
లక్షల మంది ప్రజల మధ్య పడిపోయిన బిల్డింగ్ దగ్గర ఆ వెలుగును మేము చూసాం.
చూసావు.
అప్పుడు నాకు బైబిల్ తెలియదు, కానీ ఇప్పుడు బైబిల్ ఏమని రాస్తుంది తెలుసా?
ఏముంది?
యేసుక్రీస్తు లోకానికి వెలుగై ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టు.
ఓహో, అందుకని అక్కడ వెలుగు వచ్చిందనమాట. గట్టిగా చప్పట్లు.
ఆ వెలుగుని ప్రార్థన ద్వారా నువ్వు చూడగలవు.
ఓ
ఆ వెలుగులో నుంచి నా ప్రభు నాతో ఏమంటున్నాడు తెలుసా? నా కుమారుడా, ఇక్కడ ప్రయత్నం చేయి, ఇక్కడ ప్రయత్నం చేయి, ఆ నలుగురు బతికొస్తారని దేవుడు చెప్తున్నాడు.
అబ్బో,
ఇప్పుడు చెప్పండి, నేను ప్రయత్నం చేయాలా వద్దా?
ఎవరొద్దన్నారు? చెయ్యి.
నూటికి నూరు రూపాయలు ప్రయత్నం చేయాలని డిసైడ్ చేశారు.
ఎవరైపోయారు నిన్ను?
ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఫైర్ సర్వీస్ వాళ్ళు ప్రయత్నించి పడేస్తున్న పనిముట్లుంటే పరిగెత్తుకెళ్ళి అందులో గుణపం తీసుకున్నా.
గుణపం తీసుకున్నా.
అందరూ చూస్తుండగా దేవుడు నాతో మాట్లాడాడని ఆ వెలుగులో తవ్వుతున్నా.
బా,
లక్షల మంది చూస్తున్నారు,
ఏ లక్షల మంది మూడు రోజుల నుంచి అట్లా నిలబడి ఉన్నారు అసలు. మీకు సినిమాలో చూపిస్తూ ఉంటారు కదా, లక్షల మంది టీవీల దగ్గరకు వచ్చిన హీరో ఏదో చేస్తాను ఎదురు చూస్తూ ఉంటారు కదా, ఆ టైప్లో చూస్తున్నారనమాట.
ఏం జరుగుద్దని
మామూలుగా ఉండదు.
ఏం జరుగుద్దని చూస్తున్నారు. కొంత సమయం అయిన తర్వాత నేను తవ్వుతున్న స్థలం దగ్గర నుంచి ఒక భార్య, ఒక భర్త, ఇద్దరు చిన్న చిన్న పసిపిల్లలు, వీళ్ళు నలుగురు కూడా సజీవులుగా బ్రతికొచ్చారండి.
స్థలం దగ్గర నుంచి దేవుని స్తోత్రం.
నలుగురు బతికొచ్చారండి. ప్రాంతం అంతా గడగడ గడగడ వణికిపోతుంది.
గడ్డ గడ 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 మామూలుగా ఉండదు
ఇది కళా నిజం అనుకుంటున్నాను.
అనుకుంటున్నావు నువ్వు.
గట్టిగా గిల్లుకొని చూస్తుంటే నిజమే, నలుగురు బతికొచ్చారు.
కొరుక్కోపోయా.
ఈనాడు ఆంధ్రజ్యోతి, ఆంధ్రపత్రిక విలేకరులు లక్షల మంది ప్రజల మధ్యన పరిగెత్తుకొచ్చి ఆ నలుగురు బతికొచ్చినట్టు అన్ని న్యూస్ పేపర్లు వేస్తారండి. ఇది మత మార్పిడి కోసం చెప్పిన మాటలు కాదండి. ఒక పని మనిషి బలిపీఠంగా మారితే చనిపోయిన వారిని కూడా సజీవులుగా తెచ్చే దేవుడు యేసయ్య.
దేవుని స్తోత్రం. ఇది ఇప్పటి వరకు ఓవరాల్గా భోగి శాంతారావు గారు చెప్పినటువంటి ఒక బ్రహ్మాండమైన సాక్ష్యం. సారాంశం ఏంటంటే, ఈయన వ్యాపారం చేస్తూ, బిజినెస్ చేస్తూ, రియల్ ఎస్టేట్ లేకపోతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లోకి వెళ్ళారు. అంచెలంచెలుగా ఎదుగుతూ పెద్ద కోటీశ్వరుగా ఎదిగాడు. ఎదిగిన తర్వాత ఒక ఐదు అంతస్తుల బిల్డింగ్ ఒకటి కట్టాడు. అది ఇంకా ఓపెనింగ్కి రెడీ అవుతుందనగా కూలిపోయింది. కూలిపోయిన ఆ బిల్డింగ్ కింద, ఆ శిథిలాల కింద నలుగురు చిక్కుకుపోయారు ప్రాణాలతో. వాళ్ళని వెలికి తీయటానికి ప్రభుత్వం మూడు రోజుల పాటు కష్టపడి కష్టపడి చెమటోచ్చి చేతులెత్తేస్తే ఈయన్ని అరెస్ట్ చేసి తీసుకుపోదామని చెప్పి పోలీసులందరూ మరి వలపన్ని వందల మంది ఈయన పట్టుకుని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి నీ సంగతి చూస్తామని చెప్పి ఈయన్ని బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు, ఈయన చిన్నప్పటి నుంచి పూజలు చేసినటువంటి దేవుళ్ళందరికీ మరి నన్ను రక్షించే వాళ్ళు ఎవరు లేరా అని ఏడుస్తూ మొరబెట్టుకున్నాడు. కానీ ఎవరు రాలేదు. అప్పుడు ఒక పని మనిషి హఠాత్తుగా లక్షల మందిలోంచి దూసుకొచ్చి యేసయ్యకు ప్రార్థన చేసి, ప్రభువా మా భోగి శాంతారావు గారితో మాట్లాడగానే ఆయన డెంగమని చెప్పి ప్రత్యక్షమైపోయి భోగి శాంతారావుతో మాట్లాడి, ఇదిగో అక్కడ తవ్వు అని చెప్పాడు. మాట్లాడుతుంది నువ్వు అయితే మరి నాకు ప్రూఫ్ చూపిమన్నాడు. వెంటనే అక్కడి నుంచి ఒక వెలుగు వచ్చేసింది. ఈయన ఒక గుణపం తీసుకెళ్ళి తవ్వేశాడు. ఆ నలుగురు కూడా బయటకు వచ్చేసారు. ఇదండి ఈయన చెప్పిన అద్భుతమైన సాక్ష్యం. ఈ సంఘటన ఎప్పుడు జరిగిందండి?
రెండు వేల సంవత్సరం ఫిబ్రవరి ఇరవై ఏడు, అంటే సుమారుగా ఇప్పటికీ ఇరవై రెండు సంవత్సరాలకి పైన అయిపోయింది. అది వీళ్ళ ధైర్యం. ఇరవై రెండు సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇప్పుడు ప్రచారం చేసినా దాని గురించి ఎవడు నిజానిజాలు బయటికి తీస్తాడులే అని వీళ్ళ ధైర్యం అనమాట. ఇప్పుడు ఇదే భోగి శాంతారావు గారు ఒక పదేళ్ల క్రితం ఇదే అద్భుతమైన సాక్ష్యాన్ని ఇంకో రకంగా చెప్పాడు.
అక్కడున్న పోలీసులందరూ నా చుట్టూ వలయంగా ఏర్పడి నిన్ను కస్టడీలోకి తీసుకుంటున్నాం, నడు నీ ఎదురుగున్న ఆఫీస్ రూమ్లోకి అని చెప్పేసి వాళ్ళందరూ నన్ను బంధించి ఆఫీస్ రూమ్లో తీసుకెళ్ళిపోతున్నారు. నన్ను ఎదురుగున్న ఆ అపార్ట్మెంట్ ఆఫీస్ రూమ్లో బంధించేసి గడపెట్టి చుట్టూ పోలీసులు కాపలా ఉన్నారు. ఆఫీస్ రూమ్లోకి వెళ్ళాను. ఆలోచిస్తున్నాను, ఏమిటి నా బ్రతుకు ఐదు నిమిషాల్లో ఇంత ఘోరంగా అయిపోయింది. ఎనభై తొంభై లక్షల రూపాయల పెద్ద అపార్ట్మెంట్ బిల్డింగ్ పడిపోవడం కాకుండా దాని క్రింద నలుగురు మనుషులు చనిపోవటం ఏంటి? వాళ్ళ నలుగురు మర్డర్ కేసులు కూడా నా మీద రావటం ఏంటి? ఇంకా అనేకమైన క్రిమినల్ కేసులు నా మీద బుక్ చేయబడటం ఏంటి? ఇటువంటి భయంకర ఆపద నుంచి నన్ను ఎవరైనా కాపాడతారా? ఎవరైనా రక్షించగలరా? చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నన్ను తిట్టినోరే తప్ప ఒక్కరు కూడా నన్ను ఆదరించిన వాళ్ళు లేరు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఛీ, ఇటు బ్రతుకు తగలయ్యా, ఇటుకి డబ్బే ముఖ్యమా, మనుషుల ప్రాణాలు ముఖ్యం లేదని తిడుతుంటే ఉమ్మూసేస్తుంటే ఆ ఉమ్ములన్నీ తుడుచుకుంటూ కన్నీరు కార్చి ఏడుస్తూ, ఇటువంటి ఆపదలో నన్ను ఎవరు కాపాడతారు, ఇటువంటి ఆపదలో నన్ను ఎవరు రక్షిస్తారని ఏడుస్తున్నప్పుడు ఇంకా మిగిలిన శేష జీవితం ఆ జైల్లో ఆ భయంకరమైన పరిస్థితుల్లో బ్రతికే కంటే ఒక్కసారి ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతే ఇంక నా జీవితం ముగించిపోద్దని చెప్పి ఆలోచన వచ్చి ఆ ఆఫీస్ రూమ్లో నా ఆత్మహత్య ప్రయత్నాలు నేను చేసుకుంటున్నాను. నా ఆఫీస్ రూమ్ కొద్ది దూరంలో నా వాచ్మెన్ గది ఉంది. ఆ గదిలో నా వాచ్మెన్ భార్య ప్రార్థన చేస్తుందంట. మా వానర క్రింద రెండు వందల కుటుంబాలు బతుకుతున్నాం, ఇంత ఘోరమైన పరిస్థితి ఎందుకు వచ్చిందో అని చెప్పి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంటే ఆ ప్రార్థనలో నేను నా ఆఫీస్ రూమ్లో ఆత్మహత్య చేసుకుంటున్నట్టు ఆవిడ కనబడ్డానంట. వెంటనే నా వాచ్మెన్ భార్య పరుగు పరుగున వచ్చి ఆఫీస్ రూమ్ గడతీసి లోనకు వచ్చేసి ఆత్మహత్య ప్రయత్నం చేస్తున్న నన్ను ఆపి, అయ్యగారు ఏమిటి పిచ్చి పని, మీరు చచ్చిపోయినంత మాత్రాన ఈ పడిపోయిన ఐదంతస్తుల భవంతి పైకి వచ్చేస్తుందా, నీ కుటుంబ పరిస్థితి బాగుపడిపోతుందా? అయినా మీకు చెప్పేటంతటి దాన్ని కాదు. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో నిన్ను నీ కుటుంబాన్ని రక్షించగల సమర్థవంతమైన దేవుడు ఒకడున్నాడు, ఆయనే యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి మీరు నన్ను నమ్మండి అని ఎంత ప్రతిఫలం మూర్ఖులాగా మాట్లాడక చెలుపు అని చెప్పి నేను కోపపడుతుంటే నేను నమ్మట్లేదని అమ్మాయి వెంటనే అక్కడ మోకరించి రెండు చేతులెత్తి ఒక విచిత్రమైన ప్రార్థన చేస్తుందండి. బైబిల్లో కొన్ని వాక్యాలు చదువుకుంటూ ప్రార్థన చేస్తుంది.